హాయ్ అండి, నేను పూర్ణాలు చేస్తున్నాను. అందుకోసం శనగపప్పు నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా ఉడకనివ్వాలి. బెల్లాన్ని ఇలా పగలగొట్టి పెట్టుకోవాలి. పప్పు అయితే ఎంత తీసుకున్నారో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. నేను 100 గ్రాముల పప్పు తీసుకున్నాను, 100 గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఇలా నానబెట్టుకున్న మినపప్పు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పు అంతా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. ఇలా తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండినంతా ఇందులో వేసుకోవాలి, ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. పప్పు ఉడికింది. ఇప్పుడు వడకట్టుకుందాం పప్పుని. కొంచెం పప్పు, కొంచెం బెల్లం వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపప్పు బెల్లాన్ని ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అన్నీ ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. మినపప్పు కూడా రుబ్బుకున్నాను. ఇందులో సాల్ట్ వేసి, కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ప్యాన్ వేడైంది, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా చాలా తక్కువ కాలుతుంది. ఆయిల్ కాలింది. ఇప్పుడు పూర్ణం వేసుకోవాలి. అన్నీ ఇలానే వేసుకోవాలి, కాలనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. అయినాక తీసుకొని తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు తిప్పి వేసుకోవాలి. కాలినై తీసుకోవాలి. ఇలా చేయండి, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ కాలుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Bye friends. చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. కాలుతుంది. ఇలా చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా కూడా.